Hello everyone, welcome back to our channel Sirivennela homeworld. నేను మీ శిరీష. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఈరోజు అంటే మన లేడీస్కి అన్నీ తెలుసు, కానీ మనం ఆచరించం. ఫ్యామిలీలో అందరినీ బాగా చూసుకుంటాం, కానీ మన మీద మనకి కేర్ ఏంటంటే ఒక్కొక్కసారి తగ్గుతూ ఉంటుంది. అలాంటివి ఏదైనా మనకి ఒకసారి ఎవరైనా మనకి చెప్పినా లేకపోతే ఎవరైనా చేస్తున్నారు మనకు తెలిస్తే ఇన్స్పిరేషన్గా అయ్యి మనం కూడా ఖచ్చితంగా ఫాలో అవుతాము. అందుకనే ఈరోజు నేను కొంత ఇన్స్పిరేషన్ తెచ్చుకుని మీ అందరికీ యూజ్ అవుతుందని చెప్పని ఇవాళ మంచి టిప్స్తో ఉన్న వీడియో షేర్ చేద్దామని. అంటే సెల్ఫ్ కేర్ టిప్స్ అనుకోండి, ఏదైనా అనుకోండి. సో ఒక ఫంక్షన్కి అటెండ్ అవుతుంది అనమాట. అంటే మా కాలనీలో ఒకరిది గృహప్రవేశం ఉంటే ఈ కంచిలో కొనుక్కున్న పట్టు చీర కట్టుకున్నాను అనమాట. చాలా బాగుంది. సో సరదాగా శారీ గురించి చెప్పినట్టు ఉంటుంది. మీరందరికీ అప్పుడప్పుడు అడుగుతారు కదా ఎక్కడ తీసుకున్నావు ఒక్క శారీ ఏంటి అని, అందుకని ఒక చిన్నగా షేర్ చేద్దామని. సింపుల్గా ఉంటుంది శారీ, లైట్ వెయిట్గా ఉంటుంది. అప్పట్లో ఏంటంటే ఇలా గోల్డ్ కలర్ శారీస్ అనేవి ట్రెండింగ్గా ఉండేవి, బాగుండేవి కదా. నేను కూడా అకేషన్ తగ్గట్టుగా సింపుల్గా ఉంటే బాగుంటుందని చెప్పని ఇలా సింగిల్ పళ్ళు పెట్టుకుని జ్యువెలరీ కూడా సింపుల్గా ఇలా పెట్టుకుని వెళ్ళాను అనమాట. నాకు బాగా నచ్చింది. అప్పుడు కంచిలో కొన్నప్పుడు ఈ చీర మంచి రేటుకి వచ్చింది అనిపించింది నాకు. 6000కి ఎంతకో వచ్చింది. ఇక్కడైతే మోస్ట్లీ ఇంకా ఎక్కువ రేట్లే ఉంటాయి. అదే గోల్డ్ అండ్ పింక్ కాంబినేషన్లో ఉంటుంది. అందులోనూ పొడుగు హ్యాండ్స్ పెట్టుకున్నాను కాబట్టి చీర చూడడానికి కూడా బాగున్నట్టు అనిపించింది. సో నెక్స్ట్ coming to the video, self care tips మనందరం ఖచ్చితంగా, అందులోనూ వింటర్ ముఖ్యంగా స్టార్ట్ అయింది కాబట్టి మనందరం పాటించాల్సినవి ఏంటవి, సింపుల్ సింపుల్వే మనందరికీ తెలిసిందే, కానీ మనం నెగ్లెక్ట్ చేయకుండా ఈ వీడియో చూశాక ఇంకెవరైనా ఫాలో అవ్వాలనుకునే వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పని. మన ఇంట్లో అందరికీ పనులన్నీ అయిపోతాయి, పిల్లల్ని పంపించడం, బాక్సులు అన్నీ అయిపోయాక మన కోసం మనం కొంచెం టైం తీసుకుని ఖచ్చితంగా ఈ చలికాలంలో ఏంటంటే ఏ కాలమైనా సరే డి విటమిన్ మనకు కావాల్సిందే. డి విటమిన్ తక్కువైతే మనకే ఏదో ప్రాబ్లం వస్తుంది, యాక్టివిటీ అస్సలు ఉండదు మనకి, ఏదో నిస్సత్తుగా అన్నట్టు ఉంటాము. అందుకని ఒక 10 నిమిషాలు ఎండలో కూర్చున్నప్పుడు ఆ టైంనే మనం మంచిగా యూటిలైజ్ చేసుకుంటూ ఫేస్కి, చిన్నప్పుడు చూడండి నలుగులు పెట్టేవారు అమ్మ వాళ్ళు, అస్సలు ప్రతి పండగ వచ్చినా వదిలేవారే కాదు, గోల గోల చేసినా వదిలేవారు కాదు. అప్పుడు కేరింగ్ వల్లే కాస్త ఏమో ఇలా ఉన్నాం అనిపిస్తుంది మనకి. ముఖ్యంగా ఏంటంటే కొంచెం మనం ఎప్పుడు యంగ్గా కనిపించడానికి ఇవన్నీ, ఎందుకంటే మన ఆరోగ్యం బాగుండాలంటే మన హెల్త్ బాగుండాలి, స్కిన్ బాగుండాలి. వీటన్నిటి గురించి మన పెద్దవాళ్ళు పెట్టింది. ఇప్పుడు ఏంటంటే బిజీ లైఫ్లో మనం చెయ్యట్లేదు, కానీ చిన్నప్పుడు కొబ్బరి నూనె అది కూడా ఏది పడితే అది కాకుండా నేను ఈ మధ్యనే కోల్డ్ ప్రెస్ ఆయిల్ అంటే వర్జిన్ ఆయిల్సే తీసుకుంటున్నాను. లైట్గా ఒక 2 to 3 minutes అయినా చాలు మనకి. ఇలా ఫేషియల్ని చక్కగా మసాజ్ చేసుకుని కొబ్బరి నూనె రాసుకున్నంత ఉత్తమం ఉండదు. ఎందుకంటే చలికాలం మొదలైందంటే ఖచ్చితంగా స్కిన్ అందరికీ పగలడం మొదలవుతుంది, పెదాలు ఎండిపోతూ ఉంటాయి. చిన్న చిన్న టిప్స్, పెద్ద కాస్ట్లీ ఏం కాదు. ఇలాంటి ఆయిల్ కొనుక్కునేటప్పుడు మంచిగా కొనుక్కుంటే, నేనైతే బాదం ఆయిల్ కొంచెం మంచిది, మామూలుగా కోకోనట్ ఆయిల్ కానీ ఏదైనా సరే ఆర్గానిక్ కొనుక్కుంటే మనకి మంచిగా ఉంటాయని చెప్పని నేను అలాంటివే యూజ్ చేస్తూ ఉంటాను. సో చక్కగా వారానికి అట్లీస్ట్ వన్స్ అయినా, ట్వైస్ వన్స్ అయితే బెటరు. మీకు ఎలా కుదిరితే అలాగా మంచిగా ఎండలో కూర్చొని చక్కగా, మరీ ఎక్కువ పొద్దున కాకుండా 8:30 9:30 ఆ ఎండ మంచిది. 11 తర్వాత ఎండ కొంచెం అంత మంచిది కాదు, ట్యాన్ అది మళ్ళీ పడుతుంది కాబట్టి. సో ఆ టైంలో కొంచెం మంచిగా ఆయిల్ మసాజ్ బాడీకి చేసుకుని చక్కగా మనం ఉంటే స్కిన్ ఏంటంటే మనకి తేమ కోల్పోకుండా ఉంటుంది, మాయిశ్చరైజర్గా ఉంటుంది. లేకపోతే డ్రై అయిపోతుంది ఖచ్చితంగా. మనం ఏం తీసుకోం కదా, స్నానం చేస్తాం, పౌడర్ రాసుకుంటాం, అలా ఉంటే మాయిశ్చరైజర్ రాసుకోకపోయినా స్కిన్ పగిలిపోతుంది. అలా మనకి సన్ రైజ్ తగిలినట్టు ఉంటుంది, మన బాడీకి కావాల్సిన డి విటమిన్ మనకు అందుతుంది. నూనె రాసుకోవడం వల్ల స్కిన్ అది పగలకుండా డ్యామేజ్ అవ్వకుండా మనం ప్రొటెక్ట్ చేసుకోగలుగుతాము. ఒక్క 10 నిమిషాలు అంతే మన కోసం మనం ఏదో పాటలు పెట్టుకుంటూనో, ఎక్కడొక్కడ బాల్కనీలోనో, లేకపోతే టెర్రస్ మీదకి వెళ్ళైనా సరే ఎండ రాదు అని అనుకున్న వాళ్ళు ఏదో రకంగా అయినా కూడా మంచిగా ఐబ్రోస్కి కానీ బాదం ఆయిల్ రాసుకుంటే ఐబ్రోస్ కూడా మనకి చూడండి కొంతమంది కొంత ఏజ్ వచ్చేసరికి రాలిపోతూ ఉంటాయి, తక్కువ అయిపోతాయి, చాలామందికి థిన్గా కూడా ఉంటాయి. అలాంటి వాళ్ళు కూడా బాదం ఆయిల్ రాసుకుంటే ఐబ్రోస్ థిక్గా కూడా ఉంటాయి. మనకు తెలుసు కానీ మనం పాటించమంతేను. సో అయిపోయిన తర్వాత ఒక 10 మినిట్స్ ఆగి నూనెంతా అబ్జర్వ్ అయిపోయిన తర్వాత అప్పుడు మనం స్నానానికి వెళ్ళాలి. స్నానం చేసి వచ్చిన వెంటనే కూడా చాలామంది మాయిశ్చరైజర్ అయితే మనం రాసుకోము, బద్దకించేస్తూ ఉంటాము. ఖచ్చితంగా ఏదో ఒక మాయిశ్చరైజర్ మీ ఇష్టం, లేకపోతే సన్ స్క్రీన్ లోషన్. అఫ్కోర్స్ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళైతే ఖచ్చితంగా సన్ స్క్రీన్ లోషన్ రాసుకోవాలి. ఇంట్లో ఉన్నా కూడా రాసుకోవాలి. మనం ఇంట్లోనే ఉంటాం కదా ఏముందిలే అని అనుకుంటాం. తొందరగా అప్పుడు ఏంటంటే ఏజ్ అయిపోయిన అట్లా అయిపోతాం మనం. మెయింటైన్ చేయడానికి మన స్కిన్ అలా తేమగా ఉన్నట్టుగా ఉండక ముడతలు పడిపోవడం అవి జరుగుతాయి. కాబట్టి సన్ స్క్రీన్ లోషను ఏదో ఒక బ్రాండ్, మీకు ఏ బ్రాండ్ నచ్చితే, లేకపోతే ఏదైనా స్కిన్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్తే వాళ్ళు మనకి మంచిగా సజెస్ట్ చేస్తారు. మన స్కిన్ టైప్ని బట్టి నార్మల్, డ్రై, సెన్సిటివ్ అనేది కూడా సజెస్ట్ చేస్తారు. మీరు అలా కూడా యూస్ చేయొచ్చు. నేనైతే మామాఎర్త్ వాడుతున్నానని చెప్పాను కదా, చిన్నగా టిప్స్ చిన్నగా తీసుకుని జస్ట్ మన ఫింగర్స్ తోటి చేయాలి. బట్ మనకేంటంటే శుభ్రంగా బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవ్వాలని చెప్పని చేతులతో మనకు అంతా అనుకుంటే అదొక హ్యాపీగా అనిపిస్తుంది. సన్ స్క్రీన్ లోషన్ రాసుకుని వదిలేసుకున్నా పర్లేదు, ఇంట్లోనే ఉంటాం కాబట్టి మనకి ఏం పర్వాలేదు. లేదు అనుకుంటే మాయిశ్చరైజర్ అయినా హ్యాండ్స్, లెగ్స్ కూడా, ఎందుకంటే లెగ్స్ కూడా చాలామందికి పగిలిపోతూ ఉంటాయి. రాత్రులు కూడా ఖచ్చితంగా సైబాల్ మనకి లెగ్స్కి అదే క్రాక్స్ వస్తాయి కదా, అవి కూడా రాకుండా ఏదైనా క్రీమ్ ఖచ్చితంగా రాసుకోవాలి. ఎందుకంటే అన్నీ చలికాలంలో మొదలవుతాయి, పట్టేయడం, కీళ్ళు పట్టడం కానీ, చర్మం పొడిబారడం, కాళ్ళు పగిలిపోవడం, ముడుకులు నొప్పులు అంటాము, అన్నీ చలికాలమే స్టార్ట్ అవుతాయి. పెదాలు పగిలిపోవడం ఇవన్నీ కామన్. సో అందుకని క్రమం తప్పకుండా మాయిశ్చరైజర్ మన బాడీ అంతా అప్లై చేసుకోవాలి. దానివల్ల ఏంటంటే ఏ సీజన్తో సంబంధం లేకుండా మన స్కిన్ ఎప్పుడు గ్లోగా అంటే న్యాచురల్గా ఉంటుంది. నెక్స్ట్ లిప్స్ కూడా ఊరికే పగిలిపోతాయి. ఇంతకుముందు అయితే పేరు నెయ్యి రాసేవారు, తొరక మీగడ అంటాం కదా మనం, అది రాసుకునేవాళ్ళం. కాలేజ్ చదువుకునేటప్పుడు అయితే మా అమ్మగారు ఇవి రాసుకుంటూ ఉండమనేవారు ఎక్కువగాను. ఇప్పటికీ చెప్తారు ఏదైనా చేసుకోండి చక్కగాను అంటూ ఉంటారు ఎక్కువగాను. అందుకని నేను లిప్ బామే, జస్ట్ లిప్ బామే, ఏమి లిప్స్టిక్లు కాదు, ఎవరైనా యూస్ చేసి నివియాదే ఎక్కువగా నేను అవి కొంటున్నాను. లిప్ బామ్ మంచిగా అప్లై చేసుకుంటే అది లిప్స్టిక్లా ఏం ఉండదు, చిన్నగా ఒక చిన్న షైన్ ఉంటుంది అంతే. మనం లిప్స్ పొడిబాయి, ఎండిపోయి, పగిలిపోయి, నొప్పులు వచ్చి, ఆ పొప్పర్లు పీకి ఇవన్నీ ఉండకుండా హైడ్రేట్గా ఉంచుతుంది. లేదు అంటే మీకు ఇది కొనుక్కొని ఇష్టం లేకపోతే నెయ్యి రాసుకోవచ్చు, మీగడ కూడా రాసుకోవచ్చు. బట్ ఏదో ఒకటైనా మనం మిస్ చేసుకోకుండా మెయింటైన్ చేయడానికి చిన్న చిన్న టిప్స్ అంతే. ఇవన్నీ ఎక్కువ కాస్ట్ కూడా కాదు, 100 రూపీస్ 120 రూపీస్ మహా అయితే ఉంటాయి అంతేను. మన కోసం మనం ఖర్చు పెట్టుకోకపోతే అయ్యో ఏం చేసుకోవట్లేదు అని మనకి రిగ్రెట్ ఉండకూడదు కదా. అందుకని చిన్న చిన్నవి చెప్తున్నాను. మోస్ట్లీ మీ అందరూ పాటిస్తూ ఉండొచ్చు, బట్ ఎవరైనా నాలాగా అప్పుడప్పుడు బద్దకించే వాళ్ళకి చిన్న ఇన్స్పిరేషన్ అంతే. పని అంతా అయిపోయాక నేనైతే నా దగ్గర ఉన్న పెద్ద డ్రాబ్యాక్ డ్రింకింగ్ వాటర్, అంటే వాటర్ సరిగ్గా సఫిషియెంట్గా తీసుకోను. ఇంకా లేదు ఇక్కడ పెట్టుకుంటేనే, సెంటర్ టేబుల్ మీద పెట్టుకుంటేనే, లేకపోతే మంచినీళ్ళకంటూ అక్కడికి వెళ్ళి తెచ్చుకోవడం అయితే నేను స్కిప్ చేసేస్తాను. అంటే తర్వాత తాగుదాంలే. అందులో చలికాలం అయితే చలికి అస్సలు తాగలేము మనం. ముందే మామూలుగా ఫుడ్ అని తీసుకుంటాం, మరి ఫుడ్ డైజెషన్ అవ్వడానికి వాటర్ కూడా అంతే కావాలి కదా. చలి వేస్తుందని చెప్పి మనం వాటర్ స్కిప్ చేస్తే డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి కదా. అందుకని నేను ఒక బాటిల్ పెట్టుకుని, గ్లాస్ కూడా పెట్టుకుని, ఇంక లేచి వెళ్ళలేకుండా ఒకవేళ ఏ టీవీ చూసినా ఎక్కడున్నా సరే హాల్లో ఉందంటే ఖచ్చితంగా మనం గుర్తు మన ఎదురుగుండా ఉంటుంది అని తాగాలని చెప్పని ఇక్కడ పెట్టుకున్నాను. ప్రతి 1 అవర్కో హాఫ్ అన్ అవర్కో ఒక గ్లాస్ వాటర్ అయితే తాగాలి ఖచ్చితంగాను. ఎందుకంటే వాటర్ తాగకపోవడం వల్లే చాలా హెల్త్ సమస్య వస్తాయి మనకి, తెలుసు కానీ పాటించాం. అట్లీస్ట్ ట్రై చేయాలని చెప్పి నేనైతే స్టార్ట్ చేస్తున్నాను. సో నాలాగైతే మీరు కూడా తప్పకుండా స్టార్ట్ చేయండి. అండ్ లాస్ట్ది ఏంటంటే తల కూడా ఫుల్ డ్రై అయిపోతుంది మనకి, ఏదో గడ్డిలాగా అయిపోతుంది చూసారా కొంతమందికి చలికాలంలోనూ. దానికోసం మంచిగా నైట్ టైం పడుకునే ముందు ఆయిల్ మసాజ్ చేసుకుని, కొంతమందికి కొంచెం హీట్ చేసుకుని రాసుకునే అలవాటు ఉండొచ్చు, లేదా ప్రత్యేకించి ఏదైనా బాదాం ఆయిల్ కానీ అలా రాసుకునే అలవాటు ఉండొచ్చు. మామూలుగా ఆముదం అంటాం కదా, నేను అది కూడా అప్పుడప్పుడు రాస్తూ ఉంటాను. ఏదో ఈ మాత్రమేనా ఉంటుంది, లేకపోతే ఇది కూడా పోతుందేమో అని భయం నాకు. మంచిగా మసాజ్ చేసుకుని ఎక్కువ నూనె రాసుకుని హ్యాపీగా పడుకుంటే నిద్ర పడుతుంది మనకి. అలాగే అరికాళ్ళల్లో కూడా కొంచెం ఆయిల్ మసాజ్ చేసుకుని పడుకుంటే నిద్ర కూడా చక్కగా పడుతుంది. ఇవన్నీ చిన్న చిన్న టిప్స్ మన కోసం మనం తీసుకునేవి. హోప్ మీ అందరికీ నచ్చుతాయని చెప్పని ఈ వీడియో నేను షేర్ చేస్తున్నాను. తెలిసినవైనా కూడా మీకు నచ్చితే కనుక తప్పకుండా కామెంట్ సెక్షన్ తెలియజేయండి, నాకు ఫాలో అవడానికి యూజ్ అవుతుందని చెప్పని. ఇది ఈరోజు వీడియో. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతోటి మిమ్మల్ని అందరినీ కలుస్తాను. అంతవరకు బాయ్.